మధిర డివిజన్ నుండి బొంగ రాములు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. మధిర సన్మాన గ్రహీతలు బొంగ రాములు గారు, ఖమ్మంపాటి ప్రసాద్ గారు. సార్, టిఎన్జిఓ నాయకులు, జిల్లా నాయకులు కొడిదల శ్రీనివాస్ గారు, గుంటుపల్లి శ్రీనివాస్ గారు వేదిక మీద రావాల్సిందిగా సార్, తల్లాడ మండల్ రాజోజు శేషభూషణం గారు, గాంధీ చౌక్ యూనిట్ ఎస్ రంగనాథ స్వామి గారు, బుడిగం సత్యం గారు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. రోటరీ నగర్ యూనిట్ ఎర్రుపాలెం మండల్ కొల్లు గోపాలరావు గారు, కల్లూరు మండల్ అబ్దుల్ లతీఫ్ గారు రావాల్సిందిగా కోరుతున్నాను. అసదుల్లా గారు, అసదుల్లా గారు.
టిఎన్జిఓ తరపు నుంచి, టీజీఓ తరపు నుంచి.
స్వర్ణ అనంతరాములు.
అరే, అయిపోయిన తర్వాత జరిగారు.
రావాలి వేదిక మీద. కె కోట.